V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
యా,
కొన్ని సినిమాలు మీరు బాగున్నాయి, చాలా బాగున్నాయి ట్వీట్ పెడుతుంటారు. కానీ అది బాగుంది అని చెప్పడం కంటే కూడా మీరు ఎవరినో టార్గెట్ చేసి పెడుతున్నట్టుగానే అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంటుంది. అది
అంటే ఎలా ఎగ్జాంపుల్ చెప్పండి.
సపోజ్ Baahubali సూపర్ అన్నది పెడతారు అంటే ఇంకా అంటే తెలుగులో ఈ అంటే సపోజ్ బాలీవుడ్నే మొన్న టార్గెట్ చేశారు, ఇంతకంటే దాన్ని టార్గెట్ చేశారని బాలీవుడ్నే మీరు చెప్పారు కదా, అది ఎట్లా అంటే ఇంకా Baahubali 2 కంటే గొప్ప సినిమా ఇంకేదైనా వస్తుందా అంటే Baahubali 3 అన్నారు, అంటే మళ్ళీ ఇంకెవరు ఆ సినిమా చేయరేనా?
Yeah, correct. And I genuinely feel that. Yeah, correct. అది నా ఉద్దేశం.
చేయలేరు.
ఎందుకంటే రాజమౌళిలో ఉన్న ప్యాషన్ను, తనకున్న కన్విక్షను, తనకున్న పేషెన్సు, తనకున్న ఒక ఎక్స్ట్రాడినరీ ఫోకస్, అట్లాంటి డైరెక్టరు నాకు ఆబ్వియస్లీ అందరు డైరెక్టర్లు తెలుసు నాకు, both on a personal and వాళ్ళ ఫిల్మ్స్ ద్వారా.
ఓకే ఓకే
అలాంటి ఎవరు లేరు అనేది నా ఉద్దేశం. సో రేపు పొద్దున్నే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, నా ఉద్దేశంలో అది అవ్వదు.
ఓకే. అంటే ఒక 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 ట్రెండ్ సెట్టర్గా, ఒక క్రియేటర్, మీరు ఆల్రెడీ ఒక చరిత్ర సృష్టించిన క్రియేటర్ ఫ్రాంక్లీ శివ టైంలో. ఇప్పుడు అలాంటి ఒక క్రియేటర్ ఏం ఈగోస్ లేకుండా ఇంకో క్రియేటర్ని పొగడం అన్నది నిజంగా మామూలు విషయం కాదు. అలాంటి ఈగోస్ మీకు ఎప్పుడు ఉండవా?
అది stupidity. First of all trend setter అన్నీ వేరే వాళ్ళు చెప్తారు. ఇవి ఎన్ని there are so many things which happen in the world. అంటే సినిమా ఒకటే కాదు కదా, సినిమా అనేది మీకు ఆ పర్టిక్యులర్ టైం పీరియడ్లో కొన్ని కొన్ని పరిస్థితులు అనుకూలించి టైమింగ్ కరెక్ట్గా ఉండి వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక సినిమా హిట్ అవ్వడానికి, దాని ఎఫెక్ట్ బయటికి రావడానికి.
Okay.
You know, so I don't think that should be. So any create any work, for example in Baahubali 2 cinema ఎలాంటిది అనేది నాకు సంబంధం లేదు అసలు. ఒక కల్చరల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, ఒక impact on the industry, impact on people's viewing habits, impact on others waking up. అంటే అది తెలుగు అనేది నాకు పాయింట్ కాదు అక్కడ. రాజమౌళి ఒరిస్సా అయినా ఇదే మాట్లాడేవాడిని. రాజమౌళి ఒరిస్సా నుంచి వచ్చినా లేకపోతే టింబక్టు నుంచి వచ్చినా నా ఒపీనియన్ Baahubali 2 మీద అదే ఉంటుంది.
Okay.
It is nothing to with him being a Telugu director. You know, ఎందుకు అది మీకు ఆ క్రియేట్ చేసిన ఎఫెక్ట్ గురించి మాట్లాడుతున్నాం, not about the film. ఇప్పుడు నాకెంత నచ్చింది, నాకు ఎంత నచ్చలేదు, లేకపోతే పక్కనోడికి ఎక్స్ట్రాడినరీ అన్నాడా ఇంకోటి అసలు అంత ఓకే అది అవసరమే లేదు మనకి. Overall cultural impact you should create about the effect, talk about the effect.
Okay.
So 1913లో రాజా హరిశ్చంద్ర అనే సినిమాతోటి ఇండియాలో ఫిల్మ్ ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. 2017 104 ఇయర్స్లో బిగ్గెస్ట్ హిందీ ఫిల్మ్ అనేది ఒక డబ్డ్ తెలుగు ఫిల్మ్.
సో రేపు పొద్దున్న హిస్టరీ బుక్ రాస్తే, ఇప్పుడు ఎవరైనా మొత్తం అసలు హిందీ సినిమా చరిత్ర అని ఎవడన్నా పుస్తకం ఒక ఎన్సైక్లోపీడియా లాగా రాస్తే Rajamouli కవర్ మీద ఉంటాడు. ఇది డబ్బింగ్ సినిమా డైరెక్టర్.
అవును.
ఈ దాదాసాహెబ్ ఫాల్కే, మహబూబ్ ఖాన్ వీళ్ళందరూ వెనక లోపల ఉంటారు, ఒక అర పేజీ వన్ పేజీలో ఉంటారు. That's actual truth. So దీని మూలాన తెలుగుని పోయినట్టు కాదు నేను అది. ఇంత అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ కూడా సినిమాలు అంటే that is the height of ఒక ప్రూఫ్. ఎవరన్నా ఏదన్నా చేయొచ్చు, ఎక్కడి నుంచి అన్నా వచ్చి ఏమన్నా సాధించవచ్చు అనే దానికి Rajamouli అనే అతను ఒక ఎగ్జాంపుల్. అంటే ఒక పోస్టర్ బాయ్ అని అంటారు. పోస్టర్ బాయ్ అంటే తన్ని చూసి నేను నేర్చుకుని ఇన్స్పైర్ అయ్యి ఎవరైనా ఏమన్నా కృషి ఉంటే మనిషి ఏమైనా సాధించగలుగుతాడు, డబ్బింగ్ సినిమా తీసి కూడా అంతర్జాతీయ సూపర్ హిట్ తీయగలచ్చు అనే ఒక ఇన్స్పిరేషనల్ ఆస్పెక్ట్ అనేది that is a much bigger thing for me than the collections. Yeah,
కొన్ని సినిమాలు మీరు బాగున్నాయి, చాలా బాగున్నాయి ట్వీట్ పెడుతుంటారు. కానీ అది బాగుంది అని చెప్పడం కంటే కూడా మీరు ఎవరినో టార్గెట్ చేసి పెడుతున్నట్టుగానే అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంటుంది. అది
అంటే ఎలా ఎగ్జాంపుల్ చెప్పండి.
సపోజ్ Baahubali సూపర్ అన్నది పెడతారు అంటే ఇంకా అంటే తెలుగులో ఈ అంటే సపోజ్ బాలీవుడ్నే మొన్న టార్గెట్ చేశారు, ఇంతకంటే దాన్ని టార్గెట్ చేశారని బాలీవుడ్నే మీరు చెప్పారు కదా, అది ఎట్లా అంటే ఇంకా Baahubali 2 కంటే గొప్ప సినిమా ఇంకేదైనా వస్తుందా అంటే Baahubali 3 అన్నారు.
Yeah, correct. And I genuinely feel that.
అంటే మళ్ళీ ఇంకెవరు ఆ సినిమా చేయరేనే చేయలేరు.
Yeah, correct. అది నా ఉద్దేశం. ఎందుకంటే Rajamouli లో ఉన్న ప్యాషన్ను, తనకున్న కన్విక్షను, తనకున్న పేషెన్సు, తనకున్న ఒక ఎక్స్ట్రాడినరీ ఫోకస్, అట్లాంటి డైరెక్టరు నాకు ఆబ్వియస్లీ అందరు డైరెక్టర్లు తెలుసు నాకు, అవును, both on a personal and వాళ్ళ ఫిల్మ్స్ ద్వారా.
ఓకే ఓకే
అలాంటి ఎవరు లేరు అనేది నా ఉద్దేశం. సో రేపు పొద్దున్నే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, నా ఉద్దేశంలో అది అవ్వదు.
ఓకే. అంటే ఒక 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 ట్రెండ్ సెట్టర్గా, ఒక క్రియేటర్, మీరు ఆల్రెడీ ఒక చరిత్ర సృష్టించిన క్రియేటర్ ఫ్రాంక్లీ శివ ఆ టైంలో. ఇప్పుడు అలాంటి ఒక క్రియేటర్ ఏం ఈగోస్ లేకుండా ఇంకో క్రియేటర్ని పొగడం అన్నది నిజంగా మామూలు విషయం కాదు. అలాంటి ఈగోస్ మీకు ఎప్పుడు ఉండవా?
అది stupidity. First of all trend setter అన్నీ వేరే వాళ్ళు చెప్తారు. ఇవి ఎన్ని there are so many things which happen in the world. అంటే సినిమా ఒకటే కాదు కదా, సినిమా అనేది మీకు ఆ పర్టిక్యులర్ టైం పీరియడ్లో కొన్ని కొన్ని పరిస్థితులు అనుకూలించి టైమింగ్ కరెక్ట్గా ఉండి వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక సినిమా హిట్ అవ్వడానికి, దాని ఎఫెక్ట్ బయటికి రావడానికి.
Okay.
You know, so I don't think that should be. So any create any work, for example in Baahubali 2 cinema ఎలాంటిది అనేది నాకు సంబంధం లేదు అసలు. ఒక కల్చరల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, ఒక impact on the industry, impact on people's viewing habits.
Impact on others waking up. అంటే అది తెలుగు అనేది నాకు పాయింట్ కాదు అక్కడ. రాజమౌళి ఒరిస్సా అయినా ఇదే మాట్లాడేవాడిని. రాజమౌళి ఒరిస్సా నుంచి వచ్చినా లేకపోతే టింబక్టు నుంచి వచ్చినా నా ఒపీనియన్ Baahubali 2 మీద అదే ఉంటుంది.
Okay.
It is nothing to with him being a Telugu director. ఎందుకు అది మీకు క్రియేట్ చేసిన ఎఫెక్ట్ గురించి మాట్లాడుతున్నాం, not about the film. ఇప్పుడు నాకెంత నచ్చింది, నాకు ఎంత నచ్చలేదు, లేకపోతే పక్కనోడికి ఎక్స్ట్రాడినరీ అన్నాడా ఇంకోటి అసలు అంత ఓకే అది అవసరమే లేదు మనకి. Overall cultural impact you should create about the effect, talk about the effect.
Okay.
So 1913లో రాజా హరిశ్చంద్ర అనే సినిమాతోటి ఇండియాలో ఫిల్మ్ ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. 2017 104 ఇయర్స్లో బిగ్గెస్ట్ హిందీ ఫిల్మ్ అనేది ఒక డబ్డ్ తెలుగు ఫిల్మ్.
అవును
సో రేపు పొద్దున్న హిస్టరీ బుక్ రాస్తే ఇప్పుడు ఎవరైనా మొత్తం అసలు హిందీ సినిమా చరిత్ర అని ఎవడన్నా పుస్తకం ఒక ఎన్సైక్లోపీడియా లాగా రాస్తే రాజమౌళి కవర్ మీద ఉంటాడు, ఇది డబ్బింగ్ సినిమా డైరెక్టర్.
అవును.
ఈ దాదాసాహెబ్ ఫాల్కే, మహబూబ్ ఖాన్ వీళ్ళందరూ వెనక లోపల ఉంటారు, ఒక అర పేజీ 1 పేజీలో ఉంటారు. That's actual truth. So దీని మూలాన తెలుగుని పోయినట్టు కాదు నేను అది. ఇంత అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ కూడా సినిమాలు అంటే that is the height of ఒక ప్రూఫ్. ఎవరన్నా ఏదన్నా చేయొచ్చు, ఎక్కడి నుంచి అన్నా వచ్చి ఏమన్నా సాధించవచ్చు అనే దానికి రాజమౌళి అనే అతను ఒక ఎగ్జాంపుల్. అంటే ఒక పోస్టర్ బాయ్ అని అంటారు. పోస్టర్ బాయ్ అంటే తన్ని చూసి నేను నేర్చుకుని ఇన్స్పైర్ అయ్యి ఎవరైనా ఏమన్నా కృషి ఉంటే మనిషి ఏమైనా సాధించగలుగుతాడు, డబ్బింగ్ సినిమా తీసి కూడా అంతర్జాతీయ సూపర్ హిట్ తీయగలచ్చు అనే ఒక ఇన్స్పిరేషనల్ ఆస్పెక్ట్ అనేది that is a much bigger thing for me than the collections. Yeah,
కొన్ని సినిమాలు మీరు బాగున్నాయి, చాలా బాగున్నాయి ట్వీట్ పెడుతుంటారు. కానీ అది బాగుంది అని చెప్పడం కంటే కూడా మీరు ఎవరినో టార్గెట్ చేసి పెడుతున్నట్టుగానే అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంటుంది. అది
అంటే ఎలా ఎగ్జాంపుల్ చెప్పండి.
సపోజ్ Baahubali సూపర్ అన్నది పెడతారు అంటే ఇంకా అంటే తెలుగులో ఈ అంటే సపోజ్ బాలీవుడ్నే మొన్న టార్గెట్ చేశారు, ఇంతకంటే దాన్ని టార్గెట్ చేశారని బాలీవుడ్నే మీరు చెప్పారు కదా, అది ఎట్లా అంటే ఇంకా Baahubali 2 కంటే గొప్ప సినిమా ఇంకేదైనా వస్తుందా అంటే Baahubali 3 అన్నారు.
Yeah, correct. And I genuinely feel that.
అంటే మళ్ళీ ఇంకెవరు ఆ సినిమా చేయరేనా?
Yeah, correct.
చేయలేరు.
అది నా ఉద్దేశం. ఎందుకంటే రాజమౌళిలో ఉన్న ప్యాషన్ను, ఉన్న కన్విక్షను, తనకున్న పేషెన్సు, తనకున్న ఒక ఎక్స్ట్రాడినరీ ఫోకస్, అట్లాంటి డైరెక్టరు నాకు ఆబ్వియస్లీ అందరు డైరెక్టర్లు తెలుసు నాకు.
ఓకే.
అవును.